హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు మా Kitchen cleaning video అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో కొంచెం కొంచెం Cleaning అనేది స్టార్ట్ చేశానన్న విషయం మీ అందరికీ తెలిసిందే, వరలక్ష్మి వ్రతం కోసం అని చెప్పేసి. సో దానికోసం అని చెప్పేసి ఇంకా 2 బెడ్రూమ్లు అయితే ఇంతకుముందు క్లీన్ చేశాను కదా రీసెంట్ టైమ్స్లో. ఇంకా Kichen deep cleaning అయితే పెట్టుకున్నాను, అంటే హౌస్ మొత్తం డీప్ క్లీనింగే పెట్టుకున్నాను. సో దాంట్లో అప్పుడప్పుడు ఒక్కొక్క వర్క్ అయితే చేస్తున్నాను. ఇంకా బెడ్రూమ్స్ Cleaning అయ్యింది, ఇప్పుడు Kitchen cleaning అనమాట. సో Kitchen cleaning అయ్యిందంటే నాకు అన్ని పనులు అయినట్టే అండి. ఇంక ఇక్కడ వచ్చేసరికి బొద్దింకలు ఎక్కువగా ఉన్నాయి కదా ఇంట్లో అని చెప్పేసి మనము ఇవి పెడుతుంటాం కదా, అంటే రసగుల్లలాగా, వాటిని ఏమంటారో తెలియదు, మర్చిపోయాను. సో అలాంటివి, అలాగే డెటాల్, ఈ రెండు కూడా మిక్స్ చేసేసి ఆ స్ప్రే చేసే బాటిల్లోకి అయితే వేసుకున్నా. ఇది అల్మార్లో, కబోర్డ్స్లో అంతా స్ప్రే చేసేద్దామని చెప్పేసి. బొద్దింకలు చాలా విపరీతంగా ఉన్నాయండి, అది కూడా కిచెన్లో మాత్రమే ఉన్నాయి ఇన్ని రోజులు కూడాను. ఇప్పుడు బట్టల్లో కూడా వచ్చేస్తున్నాయి అనమాట, బీరువాలో, బెడ్ దగ్గర ఇదంతా కూడా ఒకటి రెండు కనిపిస్తూ ఉన్నాయి. బట్ కిచెన్లో మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇంకా వేరే వాళ్ళు చెప్పారనమాట, ఇలా వేస్తే పోతాయని చెప్పేసి. అండ్ మన ఛానల్లో కూడా చాలామంది మన వీడియోస్ కింద కామెంట్స్ పెడుతూ ఉన్నారు. ఇంకా అందుకని చెప్పేసి అయితే ట్రై చేస్తున్నానండి. హిట్ వేశాను, చాలా రకాలుగా ట్రై చేశాను, కానీ ఏది వర్కౌట్ అవ్వలేదు. అప్పుడు సద్య ప్రస్తుతానికి వెళ్ళిపోతాయి, మళ్ళీ వచ్చేస్తాయి. సో అందుకే ఈసారి ఫైనల్గా ఎట్లా డీప్ క్లీనింగ్ చేస్తున్నాం కదా, కిచెన్ మొత్తం దించేస్తున్నాం సామాన్లు. సో మొత్తం ఖాళీ అయిపోతుంది. ఈ విధంగా మొత్తం చెత్తలూట్ చేసుకొని, చెత్తలూట్ చేసిన తర్వాత ఒకసారి ఆ డస్ట్ అంతా క్లీన్ చేసేసి ఇది స్ప్రే చేసి మళ్ళీ ఒకసారి చూద్దాం అన్నట్లుగా ట్రై చేస్తూ ఉన్నాను. సో ఇంకా ఫస్ట్ అయితే ఇంకా అమ్మ వచ్చారండి ఈరోజు, Kitchen cleaning చేయాలని చెప్పాను కదా. సో నాకేంటంటే మళ్ళీ మీరు నన్ను తిట్టుకుంటారు ఖచ్చితంగా, మీ అమ్మకి ఏజ్ అయిపోతుంది, మీ అమ్మకి కాలు నొప్పి, బ్యాక్ పెయిన్ అంటారు, మళ్ళీ మీ అమ్మ దగ్గర పనులు చేపిస్తున్నారని. నాకు మా అమ్మ తప్ప ఇంకెవరూ లేరండి. అంటే బంధువులు ఉండొచ్చు, అత్త ఉండొచ్చు, అందరూ ఉండొచ్చు, బట్ ఇలాంటి పనులు చేసే టైంలో అత్తయ్య కూడా రారనమాట. మా అత్తయ్య వల్ల కూడా కాదు చేయడానికి. కాబట్టి నాకు మా అమ్మ తప్ప వేరే ఆప్షన్ లేదు. వర్కర్స్ని పెట్టుకొని చేసుకుంటానంటే మా అమ్మ ఒప్పుకోదు, మనీ వేస్ట్ చేయొద్దు, అట్లీస్ట్ ఈ ఇల్లు క్లీన్ చేసి ఇవ్వాలంటే ఒక 1000 రూపీస్ అయినా ఇవ్వాలి, కిచెన్ క్లీనింగ్కి 500 ఇవ్వాలి. సో ఎందుకు నేను వస్తాను చేసుకుందాం అనేసి ఇంకా అమ్మ అయితే మార్నింగ్ 6:30 7కి అంతా వచ్చేసింది. ఇంకా అమ్మ రాగానే పిల్లల్ని రెడీ చేసేసింది. నేను ఆ లోపల వంట చేసేసాను, మాకు తినడానికి, పిల్లలకి లంచ్ బాక్స్కి నేను వంట చేస్తూ ఉంటే అమ్మ పిల్లల్ని అయితే రెడీ చేసేసింది. ఇంకా స్కూల్కి పంపించేసిన తర్వాత Kitchen cleaning అయితే స్టార్ట్ చేసాము. ఇంకా ఫస్ట్ అయితే పైన ఉన్న పెద్ద పెద్ద డబరాలు, పాత్రలు ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా దించేసాము. సో దించేసిన తర్వాత పైనంతా చెత్తలూట్ చేసి బూజులు దులిపేసుకుంటూ నేను క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా అమ్మ అయితే అవన్నీ కూడా కడుగుతూ ఉన్నారండి. ఇక్కడ చూసారా. సో మనకి వాషింగ్ ఏరియా సపరేట్గా లేదు ఈ హౌస్లో. సో అందుకని చెప్పేసి ఇంకా బయట పెట్టుకొని కడగాలన్నా మనకి కుదరదనమాట. ఆ వాటర్ వెళ్ళడానికి మళ్ళీ వీధిలో అంతా ఇదైపోతుంది, బురద అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా వాష్రూమ్లోనే వేసుకున్నాము. సో ఇక్కడ మేము స్నానాలు తప్ప ఇంకేముండదు. అటుపక్క మనకు సపరేట్గా టాయిలెట్ ఉంది కాబట్టి ఇంకా ఇటుపక్క స్నానాలు మాత్రమే చేసుకుంటాం కదా, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడే వేసుకొని కడుగుతూ ఉన్నామండి. వేరే ఆప్షన్ లేదు కాబట్టి తప్పదు, ఇంకా మనకి అడ్జస్ట్ అవ్వాల్సింది. ఇంకా మొత్తం కిచెన్లో ఉన్న ప్రతి గిన్నెతో సహా మొత్తం తీసుకొని వచ్చి ఇక్కడ హాల్లో పెట్టేస్తూ ఉన్నాను. సో కొంచెం కొంచెంగా పెడుతూ ఉంటే అమ్మ కడుగుతూ ఉన్నారు. అమ్మ కడిగిన తర్వాత నేను తీసుకెళ్ళి ఎండకి బోర్లు ఇచ్చడం చేస్తూ ఉన్నా. బయట ఎండ బాగా వస్తుందని చెప్పేసి ఇక్కడ సిమెంట్ వేసేశారు కదా, సో ఇక్కడైతే బోర్లు ఇస్తూ ఉన్నానండి. అమ్మ కడిగిస్తూ ఉంటారు, నేను తీసుకొచ్చి ఎండకి పెట్టేసి వాటిని మళ్ళీ కొంచెం తుడిచేసామనుకోండి క్లాత్ తోటి, వాటిపైన మచ్చలు మచ్చలుగా డాట్స్ లాగా లేకుండా నీట్గా ఉంటాయన్నమాట. సో కొంచెం లైట్గా తడి ఆరిన తర్వాత తుడిచేసి ఇట్లా బోర్లు ఇచ్చి పెట్టేశాను. ఇంకా అమ్మ పని అమ్మ చేస్తూ ఉన్నారు, నా పని నేను చేస్తూ ఉన్నాను. ఇద్దరికి కూడా ఫుల్ బిజీ అనమాట. ఇంకా బయట అవన్నీ కూడా కడిగి పెట్టేశాను కదా, ఇవన్నీ కూడా దించుదామని చెప్పేసి వచ్చాను. సో మొత్తం ఒకసారిగా తీసేసామనుకోండి బొద్దింకలన్నీ కూడా బయట వచ్చేస్తాయి. మళ్ళీ దాని తర్వాత ఒక సైడ్ నుంచి మనం స్ప్రే చేసుకుంటూ వచ్చేసి పేపర్స్ అవి వేసేసుకున్నామంటే కొంచెం చూద్దాం ఈసారి. మళ్ళీ దాంతోపాటు లక్ష్మణ్ రేఖ కూడా గీస్తున్నా నేను. సో అది కూడా వేద్దాము, ఒకవేళ ఎలా పోతాయో ఉంటాయో చూద్దాం అన్నట్లుగా ఇంకా ట్రై చేస్తూ ఉన్నాను. ఇంకా ఇవన్నీ కూడా దించేస్తూ ఉన్నా. మెయిన్గా ఈ గిన్నెల స్టాండు, ఈ గిన్నెల స్టాండ్లో ఎన్ని గిన్నెలు పడతాయంటే మొత్తం తీస్తూ ఉంటే వస్తూనే ఉన్నాయి, అన్ని పడతాయన్నమాట. చిన్న చిన్న కిచెన్ ఉండేవాళ్ళు ఇలాంటి గిన్నెల స్టాండ్ ఒకటి పెద్దది తీసేసుకున్నామంటే ఆల్మోస్ట్ ఒక 60% అన్నీ కూడా అందులో సర్దేసుకోవచ్చు, అంత పెద్దగా ఉంటుంది, అందులో అన్నీ సరిపోతాయన్నమాట. సో నేను మొత్తం కూడా తీస్తూ ఉన్నా. ఇంకా కిచెన్ టూర్ అయితే చేస్తానులేండి, వరలక్ష్మి వ్రతం తర్వాత కిచెన్ టూర్ వీడియో పెడతాను మీకు. సో అప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏమేమి ఎక్కడెక్కడ పెట్టుకుంటున్నాను, ఎన్ని ఉన్నాయి ఇంట్లో, సో ఎలా సర్దుకున్నాను, మొత్తం ఆర్గనైజేషన్ ఎలా చేసుకున్నాను అని చెప్పేసి అయితే మీకు సపరేట్గా వీడియో చేస్తాను. సో ఇప్పుడైతే ఇంకా ఈ Kitchen cleaning, ఇల్లు క్లీనింగు ఇవే అనమాట. ఫుల్ బిజీ ఉన్నానండి నేనైతే. మీరు నా వాయిస్ అబ్జర్వ్ చేసినట్లయితే ఫుల్ కోల్డ్ అయిపోయింది నాకు. సో ఎందుకంటే ఈ 1 వీక్గా నాకు హౌస్ క్లీనింగే సరిపోయిందనమాట. విపరీతమైన Cleaning పెట్టుకున్నాం ఇంట్లో. మళ్ళీ మీరు అనుకోవచ్చు, మీరు అప్పుడప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటారు కదా, మళ్ళీ ఎందుకు వస్తుంది ఇంత అని. ఉంటుందండి ఖచ్చితంగా. ఇంకా ఈ షెల్ఫ్ కవర్స్ అన్నీ కూడా వాష్ చేద్దామని చెప్పి తీస్తూ ఉన్నాను. చాలామంది అడిగారు, అక్క మీరు కిచెన్లో షెల్ఫ్లో వేసిన కవర్స్ ఎక్కడ తీసుకున్నారని. సో ఇవైతే నేను అమెజాన్లో తీసుకున్నానండి. ఈరోజు ట్రై చేస్తా లింక్ ఇవ్వడానికి మీకు. ఇక్కడ వీడియో స్క్రీన్ పైన అయితే లింక్ మీకు కనిపిస్తుంది అవి ప్రోడక్ట్. సో మీరు అది క్లిక్ చేయగానే డైరెక్ట్గా మీరు బుక్ చేసుకోవచ్చు అనమాట. అమెజాన్లోనే అవైలబుల్గా ఉన్నాయి అండ్ ఫ్లిప్కార్ట్లో ఉన్నాయేమో చూస్తాను. సో మనకి ఫ్లిప్కార్టు, మిత్ర ఇవి రెండే ఆప్షన్ ఉంటుంది కదా మనకి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవడానికి యూట్యూబ్లో. సో కాబట్టి ఆ రెండిట్లో ఉంటే ట్రై చేసి మీకు నేనైతే లింక్ ఇస్తాను, అక్కడ బై చేసుకోండి. చాలా బాగా యూజ్ ఉన్నాయి. సో వాటిని తీసేసి కాసేపట్ల సర్ఫ్లో నానబెట్టేసుకుని చేత్తో అలా స్క్రబ్ చేస్తూ ఉన్నామంటే డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. మళ్ళీ ఎండకేసేసుకుని తీసుకొచ్చి నీట్గా మళ్ళీ కబోర్డ్స్లో సర్దుకోవచ్చు అనమాట. ఆ పేపర్స్ అయితే న్యూస్ పేపర్స్ వేసామనుకోండి, మెయిన్గా బొద్దింకలు ఎక్కువైపోతాయండి న్యూస్ పేపర్స్ లాంటివి వేసామంటే. కాబట్టి ఇలాంటి షెల్ఫ్ కవర్స్ ఒకసారి తీసేసుకున్నాం అనుకోండి, ఒక 300 రూపీస్ పెట్టేసి మనకి ఖచ్చితంగా ఒక ఈజీగా ఒక 10 years పైన వస్తాయి. అంటే మనం యూజ్ చేసేదాన్ని బట్టి ఉంటుందన్నమాట. మంచిగా వాష్ చేసుకుంటే లైఫ్ వస్తాయి. లేదు బ్రష్ చేసి రుద్దేసామనుకోండి తొందరగా పాడైపోతాయి అన్నట్లు. మనం ఎంతసేపు తీయం కదా కిచెన్లో నుంచి వాటిని, కాబట్టి మంచిగా లైఫ్ వస్తాయి. సో 300 రూపీసే పెడుతున్నాం, 5 మీటర్స్ ఏమో వస్తుంది, 260 రూపీస్ 230 రూపీస్ ఉంటుంది, నాకు ఐడియా లేదు ప్రైస్ అయితే, చాలా రోజులైంది. దాదాపుగా మనం ఈ హౌస్లోకి వచ్చిన కొత్త కొత్తలో నేను వాటిని తీసుకున్నాను. మంచిగా కబోర్డ్స్ ఉన్నాయి, బాగా నీట్గా కనిపిస్తుంది, వేసుకుందాము. ఈ న్యూస్ పేపర్స్ వేస్తే కూడా ఊరికే పురుగులంతా చేరిపోతాయి, బొద్దింకలు వచ్చేస్తాయి. మళ్ళీ అయినా అవి కొంచెం బ్లాక్ అయిపోతాయి కదా పేపర్లు మాసిపోతే, కాబట్టి చూడడానికి అంత బాగుండదని చెప్పేసి వీటిని తీసేసుకున్నాను. సో ఇంకా ఇవన్నీ కూడా ఎండకు పెట్టానని చెప్పాను కదా, సో కొంచెం తిరగేసి పెడుతున్నానండి. లోపలంతా కూడా తడి ఉంటుంది కదా, కొంచెం ఎండ వస్తుంది, మళ్ళీ మబ్బులు వస్తుంది. సో ఇంకా మధ్యాహ్నం పైన బాగా వచ్చిందిలేండి ఎండ అయితే. ఇంకా ఆ లోపల ఇవన్నీ తుడిచి తుడిచి ఇట్లా తిరగేసి పెట్టేసామనుకోండి, వాటిలో కూడా లోపల బాగా డ్రై అయిపోతుంది కదా. సో అందుకని చెప్పి ఇంకా ఆ రోజు అయితే బయట అన్నీ కూడా గిన్నెలు వేసుకొని నేను ఇట్లా తుడుస్తూ క్లీన్ చేస్తూ ఉంటే వచ్చిపోయే వాళ్ళందరూ చూడడము ఇంకా అడగడం అనమాట, వినాయక చవితి కోసమా వరలక్ష్మి వ్రతం కోసమా అమ్మ Cleaning పెట్టుకున్నావు అని చెప్పేసి అందరు లేడీస్ అడగడమే నన్ను అయితేను. సో వీధిలో ఎందుకురా ఇవన్నీ పెట్టుకున్నాం అనిపించింది. బట్ మనకి ఇంకా వేరే ఆప్షన్ లేదు, ఇంట్లో పెట్టిన ఫ్యాన్ కింద ఎంతసేపు అని ఆడతాయి చెప్పండి. మంచిగా బట్టలు కానీ గిన్నెలు కానీ ఇవన్నీ ఎండకి ఎండితేనే బాగుంటాయి అన్నమాట, స్మెల్ లేకుండా మంచిగా ఉంటాయి. సో అట్లా వచ్చిన ప్రతి ఒక్కరూ అడిగేవాళ్ళే పండుగ కోసం Cleaning అని చెప్పేసి. అందరికీ సమాధానం చెప్పలేక చచ్చాను ఆ రోజైతే, నాకు నవ్వొచ్చేసింది. అంటే ప్రతిరోజు కూడా ఇంట్లో నుంచి బయట రానండి నేను మామూలుగా. బయట పనులు ఉంటాయి కదా, అంటే చెత్తలు ఊడ్చడం, నీళ్ళు చల్లి ముగ్గు పెట్టేశామా లోపలికి వెళ్ళిపోయామంటే దాని తర్వాత నేను ఆ పగలంతా బయట రాను. ఏదైనా టౌన్లోకి వెళ్ళేటప్పుడు తప్పించి నేను బయట కనిపించను. నైట్ తినేసిన తర్వాత ఒక 8కో 8:30కో 9కో నాకు టైం దొరికినప్పుడు తినేసిన వెంటనే ఇంకా వాకింగ్కి అట్లా వచ్చి కాసేపట్లో ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేసుకొని వెళ్ళి పడుకునేస్తాను. అంతకుమించి నేను ఎక్కువ కనబడను. ఈరోజంతా బయటే ఉండేసరికి అందరూ మాట్లాడిస్తూ ఉన్నారనమాట నన్ను. సో ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మన వీడియోస్ చూస్తారులేండి. సో అట్లా అందరూ కూడా మంచిగా ఫ్రెండ్లీగా, అంటే అందరూ అంటే నాకు తగిన వాళ్ళు నన్ను మాట్లాడిస్తూ ఉంటారు. ఎక్కడున్నా, ఏ ప్లేస్లో ఉన్నా, ఏ ఏరియాలో ఉన్నా అందరూ మనకి నచ్చాలని లేదు, మనం అందరికీ నచ్చాలని లేదు. సో కొంతమంది మనల్ని చూసి కుళ్ళుకునే వాళ్ళు కూడా ఉంటారు, మనం వీడియోస్ చేస్తున్నామని, మనము కొంచెం బతికిపోతున్నామనో, లేకపోతే మనల్ని చూసి ఏదో ఒక రకంగా కుళ్ళుకునే వాళ్ళు కూడా ఉంటారు, మనం నచ్చని వాళ్ళు. బట్ అట్లని చెప్పి అందరూ అలానే ఉండరు. చాలా వరకు నన్ను ఇక్కడ మంచిగా మాట్లాడించేవాళ్ళు, ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు ఉంటారు. కాకపోతే నేనే ఎక్కువగా ఎవరితో పరిచయాలు పెట్టుకోను, ఎవరిని ఎక్కువగా ఫ్రెండ్షిప్ చేసుకోను. ఒకటి రెండు సార్లు దెబ్బతింటే సరిపోదా అండి మనకి, మళ్ళీ మళ్ళీ దెబ్బతినాలా? కాబట్టి ఒకరి జోలికి నేను వెళ్ళను, నా జోలికి ఎవరు రారు.
నా పని నేను చేసుకుంటానన్నమాట. బట్ కొందరు ఈర్ష్యతో కూడా ఉంటారు, చూడని వాళ్ళు, అంటే మనల్ని చూసి ఓర్చలేని వాళ్ళు కూడా. అలాంటి వాళ్ళని మనం ఏం చేయలేంలేండి. కాబట్టి నేను ఎవరితో అయితే మాట్లాడతానో, నాతో ఎవరైతే మాట్లాడతారో వాళ్ళతో నేను మంచిగానే ఉంటాను. ఇంకా ఆ టాపిక్ వదిలేస్తే కిచెన్ క్లీనింగ్కి వచ్చామంటే ఇక్కడ చూసారా, సో గిన్నెలన్నీ కిచెన్లో ఏమేమి ఉన్నాయో మొత్తం A to Z తీసుకొని వచ్చి హాల్లో పెట్టేశాను నేను. ఇన్ని ఉన్నాయన్నమాట. ఇంకా కడగాల్సినవి ఉన్నాయి, వీటిలో వేస్టేజ్ సామాన్లు ఉన్నాయి. ఈ ప్లాస్టిక్వి అప్పుడప్పుడు ఎప్పుడైనా హోటల్స్లో తెచ్చుకున్నప్పుడు ప్లాస్టిక్ ఇవి ఇస్తారు కదా కప్స్ లాగా, అవన్నీ కూడా అట్లనే పెడతారనమాట మా వారు, ఏమిటికైనా యూజ్ అవుతాయని చెప్పేసి అన్నీ తీసి పడేయాలి ఈరోజు. అండ్ చాలా నేను వాడనివి, తర్వాత రిపేర్ అయిపోయినవి, కిచెన్లో ఐటమ్స్ అన్నీ కూడా కొంచెం పగిలిపోయినవి ఇవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా తీసేద్దామని చెప్పేసి మొత్తం తీసుకొచ్చి హాల్లో పెట్టేసి కిచెన్లో అంతా ఆ లిక్విడ్ అయితే స్ప్రే చేసేసి క్లీన్ చేసి పెట్టేశాను. నిజంగా ఇవన్నీ చూస్తుంటే ఎప్పుడురా బాబు ఈ Cleaning అయ్యేదనిపిస్తుందండి. నిజంగా ఆ రోజు ఏ ముహూర్తాన Cleaning స్టార్ట్ చేసామో కానీ మా వల్ల అయితే అవ్వలేదన్నమాట. ఏదోలాగా అమ్మ పనేమో పర్ఫెక్ట్గా అయిపోతుంది కానీ నాకు పెద్దగా కన్ఫ్యూజన్ అయిపోయాను, తలనొప్పి వచ్చేసింది. ఇవన్నీ ఎప్పుడు క్లీన్ చేయాలి, ఎక్కడ ఏది సర్దాలి, అసలు కన్ఫ్యూజన్ అయిపోయి గజిబిజి అయిపోయిందనమాట ఇల్లంతా. నాకు అసలు మెంటల్ ఎక్కిపోయింది ఆ రోజు. ఇంకా ఎట్లనో ఫుడ్ మార్నింగే ప్రిపేర్ చేసేసాను కాబట్టి పిల్లలకి టెన్షన్ లేకుండా ఇచ్చి పంపించేసాను కాబట్టి రిలాక్స్గా చేసుకుంటూ ఉన్నాము. ఇంకా కొన్ని కిచెన్కి సంబంధించి డబ్బాలు అవి తీసుకున్నానండి, ప్లాస్టిక్ బాక్సెస్ ఉంటాయి కదా, అవైతే కొంచెం క్వాలిటీ బాగును తీసుకున్నా. మనకి పలమనేరులో శ్రీనివాస ఎలక్ట్రికల్స్ పక్కలో ఒక షాప్ అయితే ఉంటుంది. కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా అందులో ఉంటాయన్నమాట. మనం శివాలయంకి వెళ్ళే వీధిలో అయితే ఉంటుంది ఇది. సో అక్కడ కొన్ని అంటే అన్నీ కూడా కొంచెం పాతవైపోయాయి, మరీ మాసిపోయినట్లు అయిపోయాయి అనమాట. ఎంత కడిగినా కూడా అవి లుక్కు లేవు. అందుకని చెప్పి వాటన్నిటిని తీసేసి కొత్త బాక్సులు అయితే పెట్టుకుందామని చెప్పేసి తెచ్చుకున్నాను. 160 రూపీస్కి 6 బాక్సెస్ స్మాల్ సైజువి, ఇంకా 100 రూపీస్కి 4 ఏమో, అంటే 150 160 రూపీస్కో 4 ఒకటి పెద్ద సైజువి. తర్వాత ఇంకొక పెద్ద సైజువి 3 తీసుకున్నా. వాటిలో స్టీల్ మూతలు వస్తాయన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ టైప్లోవి ఒక పెద్దవి 3 తీసుకున్నాను.
ఇంకా
వాటిలోకంతా మసాలాలన్నీ వేస్తూ ఉన్నానండి. ఇంకా ఇల్లు చూసారా, మొత్తానికి కడగడం అయితే క్లీన్ అయిపోయింది. దాని తర్వాత ఇల్లు చూసారా, అస్సలు భయపడకండి, మొత్తం క్లీన్ చేసేసరికి నాకే దిమ్మ తిరిగి మైండ్ దొబ్బిందనమాట, అంత పని పెట్టుకున్నాను. ఇంకా సర్దడం అయితే స్టార్ట్ చేశాను. మా వారు ఇక్కడ వీడియో షూట్ చేస్తున్నారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది మా ఇల్లు లాగుందా అని చెప్పేసి మీతో మాట్లాడుతున్నారు వెనకాల. కానీ ఆయన చాలా చిన్నగా మాట్లాడతారు, అందుకని చెప్పేసి మీకు వినపడదని చెప్పేసి నేను ఇంక అక్కడ మ్యూట్ చేసేసి మాట్లాడుతూ ఉన్నాను. ఇది అసలు మా ఇల్లే కాదు, మా ఇల్లు మీరు చూసారంటే భయపడిపోతారు ఈరోజు అని చెప్పి అట్లా మాట్లాడుతూ ఉన్నారనమాట మా వారు. మెయిన్గా ఆడవాళ్ళ పెద్ద సమస్య ఏంటంటే పండగలు వచ్చిందంటే Cleaning పనులు పెట్టేసుకుంటాం కదా. ఆ Cleaning కడగడమేమో ఏదోలాగా దించి కడిగేస్తాము, కానీ మళ్ళీ వాటిని సర్దడం ఉంటుంది చూడండి, అదే ప్లేస్లో యాజ్ టీజ్గా ఆ దిమ్మ తిరిగిపోతుంది. ఇక్కడ నేను ఎంత ఫైర్ అయిపోతున్నానో చూసారా. మా ప్రియా వచ్చింది స్కూల్ నుండి, పిల్లలు వచ్చారు. పిల్లలు వచ్చినప్పుడు నేను సర్దడం స్టార్ట్ చేశాను. అంతవరకు కూడా కడగడమే పనులు అనమాట. మార్నింగ్ ఎప్పుడో ఒక 8:30కో 9కో స్టార్ట్ చేశాను పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత. అప్పటి నుంచి ఈవినింగ్ 5 వరకు పట్టిందండి ఇవన్నీ కడగడానికి మాత్రము. ఇంకా ఇవన్నీ తీసుకొచ్చి సర్దడం అయితే 5 తర్వాత స్టార్ట్ చేశాను. పిల్లలు వచ్చారు. మా ప్రియ రాగానే అమ్మ కష్టపడుతోంది, మనం ఎందుకు డిస్టర్బ్ చేయాలన్నట్టు కాకుండా అమ్మ ఈ క్యారీలు ఎక్కడ పెట్టాలి అనింది, కడగడానికి అనమాట. అవి నా నెత్తిన పెట్టు అని చెప్పేసి అంటూ ఉన్నా. ఎందుకంటే 2 క్యారీలే కదండి బాక్సెస్ తీసుకెళ్తారు, వాటిని అక్కడ కడిగేద్దామనో లేకపోతే అక్కడ మా అమ్మ వాష్రూమ్లో కడుగుతున్నారు అక్కడ వేద్దామని లేకుండా ఇవి ఎక్కడ పెట్టాలని చెప్పింది. నా నెత్తిన పెట్టని చెప్పేసి సీరియస్ అయ్యానమాట. అప్పటికే నా నడుము పోయిందండి. పైన హెడ్ దగ్గర నుంచి మెడ దగ్గర నుంచి కూడా కింద నడుము వరకు అసలు నాకు పనిచేయలేదనమాట. అయినా కూడా అమ్మ ఒకతే కష్టపడుతున్నారు పాపం, నా వల్లనే ఇలా ఉందంటే ఇంక మా అమ్మ పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పేసి అన్నీ చేసుకుంటూ ఉన్నాం ఇద్దరం కలిసి అయితే. ఇంకా ఈ బాక్సులు చెప్పాను కదా స్టీల్ మూతలు వచ్చాయని చెప్పేసి, ఈ 3 కూడా తీసుకున్నాను. 160 130 ఒక్కొక్కటి. సో 3 తీసుకున్నా, మంచిగా ఏదైనా వేసి పెట్టుకోవచ్చు, పల్లీలు కానీ పప్పులు కానీ లేకపోతే ఎండుమిర్చి ఇలాంటివి వేసుకోవడానికి బాగుంటాయని తీసుకున్నా. ఇంకా ఈ బాక్స్ వచ్చేసరికి ఇక్కడ నేను ఓపెన్ చేస్తున్నాను కదా, ఇది ఉప్పు కోసం అని తీసుకున్నాను, రాళ్ళు ఉప్పు వేసి పెట్టుకోవడానికి. ఇంకా నేనైతే టాటా సాల్ట్, టాటా రాళ్ళు ఉప్పు ఈ రెండు వాడతాను. సో రాళ్ళు ఉప్పు ఏంటంటే ఎక్కువగా వంటకు వాడుతూ ఉంటాను అనమాట. యాక్చువల్లీ పింక్ సాల్ట్ వాడాలంటారు, బట్ నాకెందుకో నచ్చట్లేదు. ట్రై చేశాను కానీ ఏమో నచ్చలు, డిఫరెంట్గా అనిపించింది. అందుకని చెప్పేసి ఇంకా ఈ ఉప్పు వేసి పెట్టుకోవడానికి కొత్తగా ఒక డబ్బా బాగుంది, చూడడానికి బాగుంది అనిపించి తీసుకున్నాను. సో ఇంకా మొత్తానికి ఈ విధంగా అయితే సర్దుతూ ఉన్నాము.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening. So good evening చెప్పాలో గుడ్ నైట్ చెప్పాలో తెలియట్లేదు. టైం ఇప్పుడు 8:40 అవుతుంది నైట్. సో ఇంకా గిన్నెలు కడగడము సర్దడం, ఒక గిన్నెలు కడగడం అయితే పూర్తి అయిపోయింది, సర్దడం అయితే ఒక 70% అయింది, ఇంకా 30% ఉంది. సో అమ్మ అయితే 7:30కి బయలుదేరేసింది. రేపు మార్కెట్కి వెళ్ళాలి, ఇంకా వెజిటేబుల్స్ అవి కావాలని చెప్పేసి బండిలో అమ్మడానికి అమ్మ అయితే 7:30కి వెళ్ళిపోయింది. ఇంకా ఇంట్లో సరుకులు అవి లేవు. యాక్చువల్లీ మండే వెళ్ళి తెచ్చుకుందాం అనుకున్నా. సో మళ్ళీ మండే మేము వేరే ప్రోగ్రామ్ అయితే ఉందన్నమాట, ఒక వేరే చోటుకి వెళ్ళాలి. సో అందుకని చెప్పేసి అయితే ఇంకా మా వారైతే నాకు టైం ఉండదు, ఇప్పుడే వెళ్ళి తెచ్చేసుకుందాం రా అని చెప్పారు. సో ఇంకా సూపర్ మార్కెట్కి వెళ్ళేసి ఇంకా సరుకులన్నీ తీసుకొచ్చేసాము. ఇదిగోండి ఆ బ్యాగు, ఆ మూట, ఈ రెండు అనమాట సరుకులు అయితే. సో ఇంకా తీసుకొచ్చాము, వాటిని అయితే సర్దాలి. ఇంకా అన్నిట్లు కూడా పనిలో పని డబ్బాలో పోసి పెట్టేసుకొని సర్దేసుకొని అయితే ఒకసారిగా హౌస్ మాపింగ్ చేసేసుకోవాలి. ఇంకా ఉందండి, ఇలా ఉంది హౌస్ అయితే. మీరు అనుకోవచ్చు ఎప్పుడు నీట్గానే ఉంటుంది కదా హౌస్, మళ్ళీ ఎందుకు ఇంత దారుణంగా ఉంది, ఇంతగా చెత్త ఉందనేసి. సో ఎంత నీట్గా పెట్టుకున్న హౌస్ అయినా మొత్తం దించామంటే ఏదో ఒక చెత్త పడుతుంది. సో అది కామనే. దిమ్మ తిరిగిపోయింది. నాకంటే ఎక్కువ ఈరోజు మా అమ్మ కష్టపడింది పాపం. గిన్నెలు తోమడానికైతే నేను అసలు వెళ్ళలేదన్నమాట. మా అమ్మే తోమి మా అమ్మే కడిగారు. అవన్నీ తీసుకెళ్ళి ఎండకు పెట్టడం, తుడచడం, వాటిని సర్దడం, ఈ పనులు నేను చేశాను. మెయిన్గా బొద్దింకలు అనమాట, భయంకరమైన బొద్దింకలు. ఎక్కడైనా 1,00,000 బొద్దింకలు ఉంటాయి ఇంట్లో. నాకు అసలు ఏం చేయాలో తెలియక ఈరోజు ఏదో ఒకటి ట్రై చేశాను, చూద్దాం వస్తాయి రావా అని.
సో అది ఇంకైతే సర్దాల్సినవి అన్నీ సర్దేసిన తర్వాత మళ్ళీ లాస్ట్ చూపిస్తాను. అలాగే చాలామంది కిచెన్ టూర్ అడిగారు కదా, సో కిచెన్ టూర్ కూడా సపరేట్గా చేస్తానండి. సో కిచెన్ టూర్ కావాలని చెప్పేసి చాలామంది కమ్యూనిటీ పోస్ట్లో అయితే ఎక్కువ వర్డ్స్ అయితే కావాలని చెప్పేసి వచ్చాయి కాబట్టి అది కూడా చేసేస్తాను. సో చకచకా ఇంకైతే అన్నీ సర్దాలండి. ఇప్పుడే 9 అయిపోయి వచ్చేస్తుంది, ఇంకా ఎంత టైం పడుతుందో తెలియదు అనమాట. ఇవన్నీ సర్దుకోవాలి. ఓకేనా, చూస్తూ ఉండండి.
ఇంకా నేను ఆ రోజు కిచెన్ క్లీన్ చేసే రోజు పోల్ పెట్టాను అనమాట కమ్యూనిటీ పోస్ట్లో, కిచెన్ టూర్ కావాలా అని చెప్పేసి. సో చాలా ఓట్స్ వచ్చాయి, దాదాపు ఒక 85% మెంబర్స్ అయితే కావాలని చెప్పేసి పెట్టారనమాట. సో అందుకని చెప్పి ఇంకా కిచెన్ టూర్ కూడా చేద్దాము, పనిలో పని అన్నీ క్లీన్ చేస్తున్నాం కదా అని చెప్పేసి ఒక థాట్ వచ్చింది. సో ఇంకా దాని తర్వాత అయితే సరుకులు అయితే ఇవ్వండి. మేము దాదాపు హాలిడేస్ ఇవ్వకముందు పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడో సరుకులు తెచ్చుకున్నాము. దాని తర్వాత మళ్ళీ దాదాపు 3-4 మంత్స్ అయిపోతుంది సరుకులు తెచ్చుకోవడం. కావాల్సినవి అప్పటికప్పుడు ఏదైనా అత్యవసరం ఉంటే తెచ్చుకోవడం, చేసుకోవడం, తినడం ఇలా ఉన్నాము. ఇంకా ఇప్పుడైతే పండుగ కూడా వస్తుంది, ఇంకా వినాయక చవితి వస్తుంది, వరలక్ష్మి వ్రతం ఉంది, మెయిన్గా వరలక్ష్మి వ్రతం ఉంది కాబట్టి సరుకులు అనేది ఇంకా మొత్తం తెచ్చేసుకుందాం వెళ్ళేసి, అన్నీ కూడా కావాలి నాకు అన్నట్లుగా ఇంకా లిస్ట్ రాసుకున్నాను. ఇంకా మా వారు నేను అమ్మ ఊరికి వెళ్ళిన తర్వాత అప్పటికప్పుడు వెళ్ళాము. వెళ్ళేసి ఒక హాఫ్ అన్ అవర్లో తీసుకొని అయితే ఇంటికి వచ్చామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత సరుకులన్నీ కూడా బాక్సెస్లో సర్దేశాను. ఇంకా అవన్నీ సర్ది పెట్టేసరికి ఒక 10 అట్లా అయిపోయిన టైము. 10 వరకు పిల్లలు కూడా మేల్కొనే ఉన్నారు. ఇంకా దాని తర్వాత వెళ్ళి పడుకున్నారనమాట, నైట్ అయిపోయింది కాబట్టి. సో నేను ఒక్కదాన్నే ఇంకా కిచెన్లో అయితే స్టవ్ ఇవన్నీ కడుగుతూ ఉన్నా. ఇది ఫైనల్ టచ్ అనమాట. సో అన్ని పనులు అయిపోయి నీట్గా ఎక్కడక్కడ ఆర్గనైజ్ చేసి పెట్టేసిన తర్వాత ఇంకా స్టవ్ ఉంది, స్టవ్ అన్నీ కడిగేసి ఈ కౌంటర్ షింక్ అన్నీ క్లీన్ చేసేసి ఒక కిచెన్ మాత్రం తుడిచేసుకొని మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇంకా హౌస్ అంతా ఇంకా Cleaning ఉంది కాబట్టి రేపంతా క్లీన్ చేసేసిన తర్వాత మళ్ళీ హౌస్ అంతా ఒకసారిగా మాప్ చేసేసి మళ్ళీ మీకు హోమ్ టూర్ లాగా, అంటే హోమ్ టూర్ కాదులేండి, చాలా టైమ్స్ చేశాను హోమ్ టూర్ వీడియో అయితే, కాబట్టి జస్ట్ ఇల్లంతా ఎలా ఉంది బిఫోర్ ఆఫ్టర్ అన్నట్టుగా చూపిస్తానులేండి. ఇంకైతే అందరూ కూడా పడుకునేసారండి. నాకైతే నిద్ర పట్టలేదన్నమాట. నాకేంటంటే మొత్తం పనులు అయిపోవాలి. సో ఆ పనులు అయ్యేదాకా ఎంత నిద్ర అయినా భరించేస్తాను, అంటే నిద్రపోకుండా అయినా ఆ పనులు కంప్లీట్ చేసేస్తాను, అలాంటి మెంటాలిటీ అనమాట నాది. మొత్తానికైతే Cleaning అయిపోయిందండి, చూసారా. సో ఈ విధంగా అయితే మీరు స్టార్టింగ్లో చూసిన దానికి ఇప్పటికీ ఎంత కష్టపడి ఉంటే ఇంత మాత్రం అవుతుంది అని చెప్పేసి <laughs> ఆలోచించండి. అండ్ వీడియో మాత్రం మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటూ ఉన్నాను. ప్రతి లేడీస్కి కూడాను ఇదొక మోటివేషన్ లాగా అండి. సో హౌస్ అనేది చాలా వరకు లేడీస్ నీట్గానే పెట్టుకుంటారు వాళ్ళకి ఓపిక ఉన్నంత వరకు, బట్ ఎవరి ఓపిక వాళ్ళది. నాకు ఇంతవరకే అయ్యింది, నేను ఇలానే పెట్టుకున్నాను. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, అలాగే మా కిచెన్ ఎలా అనిపించింది అని చెప్పేసి అయితే కామెంట్స్లో షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి నన్ను మరింత ముందుకు తీసుకెళ్ళి సపోర్ట్ చేస్తారని చెప్పేసి అయితే కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకా నేనైతే బాగా అలసిపోయాను, వెళ్ళైతే పడుకునేస్తానమాట. ఇంకా మళ్ళీ రేపు ఫుల్ Cleaning పనులు ఉన్నాయి హౌస్ అంతా. Bye friends, thank you so much అందరికీ.